అందరికీ నమస్కారం. ముందుగా నా గురించి ఒక చిన్న ఇంట్రొడక్షన్ చేస్తాను. నా పేరు శనగవరపు పద్మనాగేశ్వరరావు. మా తాతగారి ఊరు ఎలవర్తిపాడు. తర్వాత నేను పుట్టింది తెనాలి దగ్గర మూల్పూరు అనే గ్రామం. నేను పోలీస్ శాఖలో డిఎస్పీగా పనిచేసి రిటైర్ అయిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, నేను జీవితంలో ఎన్నో కష్ట సుఖాలు చూశాను, నిరుద్యోగంలో ఎంతో ఇబ్బంది పడ్డాను. ఆ తర్వాత నన్ను ఆ స్థాయికి తీసుకురావడానికి మా తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడ్డారు. కాబట్టి నేను కూడా ఒక స్థాయికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా నేను ఏ కులంలో అయితే పుట్టానో ఆ కులానికి నా వల్ల ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలి, సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను రిటైర్ అయిన తర్వాత 2008 నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా మన యొక్క కుమ్మరి సంఘం యొక్క కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొంటూ, ఏది ఉద్యోగం చేసుకునేటువంటి సమయంలో కూడా చురుకుగా పాల్గొంటూ, ఆ తరువాత 2009 నుంచి కూడా ఈ కుమ్మరి శాలివాహన సంక్షేమ సంఘాన్ని అనేదానికి ప్రారంభం మొదలుపెట్టి మొత్తం మీద 2015వ సంవత్సరంలో ఈ యొక్క సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క సంక్షేమ సంఘం యొక్క గుంటూరు జిల్లా వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా మన పారెళ్ళ బసవేశ్వరరావు అలాగే శ్రీమన్నారాయణ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఈ జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్తీక వన సమారాధనటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కార్పొరేషన్ చైర్మన్ ఈశ్వర్ గారికి, అలాగే మన మాజీ కార్పొరేషన్ చైర్మన్ తర్వాత మన ఎమ్మెల్సీ కావాలి, రావాలి, ఎమ్మెల్సీ ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ మనం ఎవరి కోసమైతే చేస్తున్నామో ఆ యొక్క యంగ్ డైనమిక్ లీడర్ మా ప్రెసిడెంట్ గారు తుగ్గలి నాగేంద్ర గారికి, అలాగే 2008వ సంవత్సరం నుంచి కూడా నా వెన్నంటి నడుస్తూ నా యొక్క ఈ సంఘానికి కార్యదర్శిగా పనిచేస్తూ మరి ఈ సంఘాన్ని ఎంతో మరి ఒక విధంగా చెప్పాలంటే ప్రతిభావంతంగా, తర్వాత అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఎలా అందించాలి, అలాగే అందరికీ కూడా ఏ రకంగా మరి మంచి కార్యక్రమాలు చేయాలి, సంఘాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మరి పనిచేస్తున్నటువంటి నా యొక్క ఒక విధంగా అనుంగు సహచరుడు బెజవాడ ఆదిశేషయ్య గారు నాకు ఒక విధంగా చెప్పాలంటే నాకు ఆంజనేయ స్వామి లాంటి వాడు. కాబట్టి నన్ను నడిపిస్తున్నది కూడా బెజవాడ ఆదిశేషయ్య గారు. సో ఆయనకి, అలాగే ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇతర పెద్దలకు అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ రోజున.